ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనయోగము, ఆకస్మిక ధనప్రాప్తి. నిన్ననేమో అనేక ధన నష్టాలు ఉన్నాయి, ఈరోజు అనేక ధనలాభాలు కనబడుతున్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ఇతరుల నుంచి రావాల్సిన ధనము ప్రాప్తించిన అవకాశం, వివాహ రుణాలను కూడా తీర్చుకునేటువంటి అవకాశాలు బలం కనబడుతున్నాయి. స్నేహితుల యొక్క సహకారం, మిత్రుల వల్ల మరియు సోదరుల వల్ల అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం పొందుకోవచ్చు. విదేశాలకు వెళ్లేందుకు వీళ్ళ సహకారం మీకు అనుకూలంగా ఉండబోతోంది. రాజకీయ నాయకులు కూడా మంచి లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశాలు, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ ఎమ్మెల్యే వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అత్యంత అనుకూలమైన శుభయోగాలు. నర్సరీ తోటలు, పూజ, ఆర్ద్ర వ్యాపారంలో లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంత స్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, అప్పుల బాధ నుంచి ముక్తులవ్వడం, ఉమ్మడి ఆస్తుల్ని అభివృద్ధి చేసుకోవడం, ఆస్తి పంపక అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం కూడా కనపడుతుంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి నష్టము, వ్యవహార భంగము, అవమానం. ఆడపిల్ల ఒంటరిగా బయటికి వెళ్ళకండి, మానావమానాలు పొందుకునే అవకాశం.
జంతు మూలకంగా వాహన ప్రమాదం. అలాగే తెల్లవారుజామున ప్రయాణం చేయకండి. పండగ అయిపోయింది కదా, కాస్త హడావుడిగా ఆలస్యంగా బయలుదేరదామనుకుని నాలుగవ రోజు బయలుదేరేవాళ్ళు తెల్లవారుజామున బయలుదేరే ప్రయత్నం చేయకండి, కొద్దిగా జాగ్రత్త. మనకంటే గోదావరి, కృష్ణ అలాగే నదుల పరివాహక ప్రాంతంలో మంచు ఎక్కువ కురిసే అవకాశం, దానివల్ల ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి. కాస్త తొందరపాటుతనంతో హడావుడి, నేను కాన్ఫిడెన్స్గా ఉన్నాను, బాగా నడుపుతాను, మంచును కూడా చీల్చుకు వెళ్తాను, అంత సాహసం అనేది మనకి ప్రకృతితో మీరు పెట్టుకోకండి. దాన్ని చీల్చి చెండాడేటువంటి యోగ్యత కానీ అటువంటి దర్పము కానీ మనకు ఉండే అవకాశం కరెక్టం. కాబట్టి అటువంటి కష్టానికి మీరు ఎదురు నిలబడకండి. అలాంటి ప్రయత్నం, అలాంటి ప్రయాణం చేయకండి, మంచిది కాదు. దర్శాలు మీతో పాటుగా మీకు ఫ్యామిలీ కూడా వస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే తొందరపాటుతనం, అలాగే రాత్రి కూడా ప్రయాణం కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. నిద్రలేమితనం వల్ల ప్రమాదంలో పడే అవకాశాలు. మీ వాహనం ఎవరికి ఇవ్వకండి, ఇతరుల వాహనం నడపకండి. విద్యార్థి విద్యార్థులకి నష్టము, ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులకి ఇబ్బందికర వాతావరణం, లంచాలు తీసుకునే అవకాశం, పట్టుబడడం ఖాయం. కళాకారుల క్రీడాకారులకు అవమానాలు, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి నష్టము, సినిమా రంగంలో వ్యాపార రంగంలో ఇబ్బందులు, నటీనటులకి దర్శక నిర్మాతలకి నష్టాన్ని పొందుకునే అవకాశం, ఎల్ఐసి మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి ప్రమాదము, రొయ్యలు చేపలు జరిగే ఇబ్బంది, సముద్రంలోకి వెళ్ళకూడదు. రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూడా పండించే వారికి ఇబ్బందులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి ఇబ్బందికర వాతావరణం, వైద్యులకి, వైద్య బృందాల వారికి నష్టంగా చెప్పబడుతోంది, జాగ్రత్త. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, interior, exterior furniture, automobile, electronic, electrical వ్యాపారం, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇబ్బందులు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి నష్టాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. తొందరపాటుతనంతో ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. కుటుంబంలో ఏదైనా ఇబ్బంది కలగవచ్చు. ప్రేమ కలాపాలు మీకు విద్యా నష్టాన్ని, అతి ప్రయాణాలు ఉద్యోగ నష్టాన్ని కలిగించే అవకాశాలు, ఉద్యోగ మార్పు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. తస్మాత్ జాగ్రత్త. నమ్మిన వారే మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమం, ధనయోగము, రుణ విమోచనము, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, అనుకున్నటువంటి చోట ఉద్యోగ లాభం, ఉద్యోగంలో బదిలీలు మీకు లాభాన్ని కలిగించడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యమకల ఉద్యోగాన్ని పొందుకోవడం, విశేషమైనటువంటి ద్రవ్య లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో తీర్థయాత్ర సేవన, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, జీమ్యాట్, శాట్ లాంటి పరీక్షలు కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, ప్రమోషన్ కోసం రాస్తున్న పరీక్షల్లో కానీ విజయం ఖాయం. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, విద్యార్థి విద్యార్థి విద్యా లాభాలు, చాలా అనుకూలవంతమైనటువంటి ఆధ్యాత్మిక ఆనంద చిత్తం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, సోషల్ మీడియా, సర్వీస్ జర్నలిస్టుల వారికి రాజకీయ రంగంలో అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి. స్వదేశంలో, విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శనలో లాభాలు పొందుకునే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. రైతులకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, వ్యాయామ, విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలకు మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు కలిసి వచ్చే అవకాశంగా చెప్పబడుతోంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థి విద్యార్థి విద్యాలాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు. కళాకారుల క్రీడల అభివృద్ధి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అత్యంత సానుకూలవంతమైన శుభస్థితి. స్వదేశంలో ఉద్యోగ లాభం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం. స్వదేశంలో తీర్థయాత్ర సేవన, అనుకూలమైనటువంటి విద్యలో రాణింపు, పోటీ పరీక్షలు విజయాన్ని సాధించే అవకాశం, ఎక్కడ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుకోవచ్చు. మిత్రలాభం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆనందకరమైన సంపద, ఆస్తి పంపకాల అనుకూలతలు, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. చాలా మంచి అనుకూలవంతమైనటువంటి అనుబంధ బాంధవ్యాలు, వేడుకలు లాంటివన్నీ కూడా పొందుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉన్నాయి. పొలము కొనే అవకాశం చాలా బలంగా కనబడుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు. ఊహించినటువంటి ప్రతి విషయంలో విజయం సాధ్యం. పట్టుదల, అందరితో మమేకమవ్వడం, అందరిలో కలిసిమెలిసి ఉండడం, ఏ పనైనా సులువుగా సుసాధ్యంగా మీ పని మీరు చేసుకునే అవకాశం. మాటల తీరు, కార్యతీరు, వ్యవహార శైలి అనుకూలం ఉంటుంది. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు దగ్గర షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార లాభం, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలమైన శుభస్థితి పొందుకునే శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో అనుకూలమైన శుభస్థితి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళవచ్చును. రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభంగా ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభాన్ని పొందుకోవచ్చు. ఆర్థిక శుభయోగాలు, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. కార్మిక సోదరుల లాభం, కర్షకులకి పంట అనుకూలత, అలాగే ఉన్నతమైనటువంటి విదేశీయానం, కుటుంబ సౌఖ్యం, సంతాన శుభయోగాల వేడుకలు జరుపుకునే అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. మంచి వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునే అవకాశం. చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ సంబంధ, పెట్రోలియం, బేకరీ పదార్థాలు కానీ స్వర్ణకార వ్యాపారస్తులకి మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి ఇబ్బందికర వాతావరణం, వ్యవహార నష్టం, అనారోగ్యము, బంధుమిత్రులతో వివాదాలు, లేనిపోని అనవసరపు స్వల్ప విభేదము, లేనిపోని అవాంతరాలు, చికాకులు, కోపం, అసహనం, మద్యపాన సేవనం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారడం, విదేశాలకు వెళ్లే నిమిత్తం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగించడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు, మ్యారేజ్ బ్యూరో నుంచి మీకు తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు, సోదరుల మధ్య వ్యతిరేకత, కుటుంబంలో కాస్త చిన్న భిన్నమైనటువంటి వ్యవహారాలు, మాట తీరుతోనే అందరితో గొడవలు, ఆస్తి పంపకాల అసమానతలు, తల్లిదండ్రులతో కంటు మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు, లేనిపోని ఇబ్బందులు, అనుకోని ఆకస్మికమైనటువంటి ధ ఖర్చు, ఆ ఖర్చుల వల్ల మీకు ఇంట్లో ఇంకా అనవసరమైన గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే అనారోగ్య సూచన కనబడుతోంది. అలాగే మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెరువులకు ఇబ్బంది. వివాహ సంబంధ చర్చల్లో కూడా సఫలత పొందుకునే అవకాశం లేదు. శుభకార్యాలు వాయిదా పడడము, రద్దవడము జరగవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా ఏమాత్రం అనుకూలంగా లేదు. కస్టమర్స్ చేత తిరస్కరణ భావన పొందుకునే అవకాశం ఉంటుంది. టార్గెట్ రీచ్ అవ్వలేకపోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సబ్ జర్నలిస్టుల వారికి, సినిమా రంగ వ్యాపారంలో నష్టాలు, కళాకారులకు ఇబ్బంది, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలంగా చెప్పబడుతోంది. సీనియర్ సిటిజన్సీ, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను నష్టాలు పొందుకునే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, ముఖ్యంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, రిజిస్ట్రేషన్ శాఖ, హాస్టల్ వార్డెన్స్ మరియు బ్యాంకులో పనిచేయని కొంతమంది వ్యక్తులు కూడా లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. నష్టం ఎక్కువ కనబడుతోంది, తస్మా జాగ్రత్త. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో ఇబ్బందులు, పెట్రోల్ సంబంధ వ్యాపారంలో అగ్ని ప్రమాదం, వస్త్రాలయంలో అగ్ని ప్రమాదం, ధాన్యాగారంలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం, అలాగే రసాయన కర్మాగారంలో విషతుల్యమైనటువంటి పదార్థాల వల్ల మీకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కార్మిక సోదరులు అత్యంత జాగ్రత్త నుండి కన్స్ట్రక్షన్ వ్యాపారంలో కూడా ఇబ్బంది జరగవచ్చును. ప్రతి చోట ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర చిన్న చిన్న నష్టం కనబడుతోంది. దానివల్ల మీరు ఇబ్బందులు పాలవడం, ఏదైనా గాయమయ్యే అవకాశం, ఒంటరి ప్రయాణ నష్టాన్ని కలిగించడం, ఆడపిల్లలకి అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. లేనిపోని అవరోధ, లేనిపోని మిత్రుల కలయిక మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మిత్రులే శత్రువులుగా మారుతారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి అంతా కూడా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. భగవద్ ధ్యానంతో మీకు శుభం పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్త. అలాగే మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది పొందుకునే అవకాశం ఉంటుంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకు కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. వ్యాయామ, చిట్ ఫండ్, విద్యాలయ, ఫైనాన్స్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. డ్రైవర్లు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్స్ కూడా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. తస్మా జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణం మీకు శుభం. ఎనిమిది నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవండి. అలాగే సౌందర్యలహరి, శివానందలహరి మరియు శివుడి అష్టోత్తరం చదవండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్త్ర, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల్లో అనుకూలత, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతి పొందుకోవడం, ప్రమోషన్లు లేదా బదిలీలు, స్వరాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి డిప్యుటేషన్ మీద వెళ్ళగలిగే అవకాశం కూడా కనబడుతోంది. అలాగే బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం ఖాయం, ప్రైవేట్లో ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళడం ఇంకా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఇక share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం, ఇవ్వాల్సిన ధనం ఇచ్చేసే అవకాశం, రుణ విమోచనం, రోగనాశనం, సంతోషకరమైనటువంటి వార్తలు వినడం, కుటుంబ వృద్ధి, సంతాన ప్రాప్తి పొందుకోవడం, చాలా మంచి అనుకూలవంతమైన ఆలోచనలు, పెద్దవారి యొక్క మాటలు శిరసావహించడం వల్ల విజయము, ఆనందాన్ని పొందుకోవడం, మాతాపితృ సౌఖ్యం బాగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉండేటువంటి సుదినంగా చెప్పవచ్చు. సంతాన యోగం, కళాకారుల క్రీడల అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే ఒక అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, రాజకీయ రంగంలో మంచి ప్రాధాన్యత, మంచి పదవి లభించే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేడ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో అభివృద్ధి, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకోవడం, పోటీ పరీక్షల విజయం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభవంతమైన శుభస్థితి. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, స్వర్ణకార, విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు. వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభస్థితి. వస్తులాభము, ఉద్యోగ లాభము, విద్యా పరిపూర్ణత, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం పొందుకోవడం, వీసా సంబంధమైనటువంటి సౌలభ్యాలు తప్పక పొందుకుంటారు. రుణ విమోచన జరిగేటువంటి అదృష్టయోగం. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారికి కూడా బ్రహ్మాండమైనటువంటి అదృష్ట యోగం, మనోధైర్యం, నిశ్చితమైనటువంటి అభిప్రాయాలు, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు, రాజకీయ రంగంలో మంచి పదవి లభించడం, ఊహించినటువంటి విజయాన్ని సొంతం చేసుకోవడం, విద్యార్థిని విద్యార్థికి లాభం, అకాడమిక్ ఎడ్యుకేషన్లో కానీ కాంపిటేటివ్ ఎడ్యుకేషన్లో కానీ మంచి లాభాలు పొందుకోవడం, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో కూడా పరిపూర్ణ విజయం సాధించే అవకాశం, అకాడమిక్ పరీక్షలు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మంచి ఉత్తీర్ణత సాధించవచ్చు. బ్యాక్లాగ్స్ కూడా పూర్తి చేసుకునే అవకాశాలు, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైన వ్యాపారంలో అదృష్ట యోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల జిల్లా వారికి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ అటు వ్యాపారంలో కలిసి వచ్చే అదృష్టయోగం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు పొందుకుంటారు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోనూ వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చును. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని, వీసా సౌలభ్యాన్ని, ఆనందమయ శుభజీవనాన్ని పొందుకోవచ్చును. స్వదేశంలో కూడా లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు బలం కనబడుతున్నాయి. పది మందిలో ఉన్నత స్థాయి గౌరవాన్ని పొందుకునే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు కూడా చాలా శుభకరంగాను, ఆనందకరంగాను, రోగనాశనం, విద్యాలాభం, ఉద్యోగలాభం, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, వివాహ వేడుకల్లో ఆనందాలు, నర్సరీ తోటలు, పూజా పనుల్లోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, share market speculation, communities, crypto currency పెట్టుబడి పెట్టవచ్చు. అలాగే ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన స్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైన వ్యాపారంలోను రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది శుభయోగాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. విదేశాల్లో కూడా సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునేటువంటి అవకాశం, ధనవృద్ధి, కార్యసిద్ధి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం, ప్రశాంతమైన జీవనం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈరోజంతా కూడా చాలా ప్రశాంతమైనటువంటి ఆనందాది శుభ విద్యా, ఉద్యోగ, వ్యాపార, విదేశీయానాన్ని పొందుకోగలిగే అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. లేనిపోని అపవాదులు, అవాంతరాలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయం కనబడుతోంది. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి. కొద్దిగా ఆలోచన, కుటుంబ వ్యక్తులు చెప్పినటువంటి మాటలు వినండి. అనవసరమైనటువంటి ఖర్చులు మీకు ఇబ్బంది కలిగించవచ్చు, జాగ్రత్త. ధన విషయంలో కూడా అనవసర వ్యక్తులకి అప్పులు ఇవ్వకండి, నష్టాన్ని పొందిన అవకాశం. ఎవరికైనా సరే సహాయం చేసినా సహాయం పొందినటువంటి వ్యక్తి ఆ క్షణం మాత్రమే మీతో అనుకూ అనుకూలంగా ఉంటాడు. ఆ క్షణం తర్వాత మిమ్మల్ని దుష్టులుగా భావించే అవకాశం ఉంటుంది. కనుక మీరు రోజు దానం చేయకండి, లేదా ఎవరికి అప్పులు ఇవ్వకండి, మంచిది కాదు. మీ వాహనం కూడా ఎవరికి ఇవ్వకూడదు. భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, అలాగే కుటుంబ వ్యక్తుల వల్ల నష్టము, సోదరుల మధ్య వ్యతిరేకత, ఆస్తి పంపకాల్లో అనుకూలంగా లేకపోవడం వల్ల నష్టాలు, తొందరపాటుతనం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. డ్రైవర్లు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్స్కి ఇబ్బందులు. ముఖ్యంగా డ్రైవర్లకి ప్రమాదం జరిగే అవకాశం మద్యపాన సేవనం వల్ల కావచ్చు, నిద్రలేమితనం వల్ల కావచ్చు, నష్టాన్ని ప్రమాదాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. నకిలీ వైద్యుల బెడద ఎక్కువ ఉంటుంది. రోగి బంధువుల చేత మీకు ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. వైద్యులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అంటే మీరు చేసిన వైద్యం వికటించడం వల్ల మీకు అటువంటి ప్రమాదం జరగవచ్చు. ప్రభుత్వ అధికారులు కూడా లంచగొండులుగా పట్టుబడే అవకాశం. కళాకారుల, క్రీడాకారుల నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందులు పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ పరిశ్రమలోను, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు. మత్స్యకారులకి ప్రమాదం. రొయ్యలు, చేపలు చెల్లెవారు సముద్రంలో వెళ్ళకూడదు, వ్యాపారాన్ని చేయకూడదు, మంచిది కాదు, నష్టము. అలాగే సినిమా రంగంలో వ్యాపార నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. నటీనటులకి, దర్శక నిర్మాతలకి ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. ఆర్థికంగా తీవ్ర నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా నష్టాలు. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి కష్టకాలం. విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదు. విదేశాల నుంచి కూడా స్వదేశానికి బలవంతంగా వచ్చే అవకాశం. జన్మజాతకాన్ని తప్పకుండా చూయించుకునే ప్రయత్నాన్ని చేయండి. తద్వారా మీకు అనుకూలమైన పరిణామాలు ఏర్పడవచ్చును. ఏదేమైనా శని ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్టుంది, తస్మాత్ జాగ్రత్త. తప్పనిసరిగా జాతక పరిశీలన ద్వారా పరిహారం చేసుకోవడం చాలా మంచిది. ఎవరికైనా సరే మీరు ఉప్పు, నల్ల నువ్వులు, బెల్లము దానం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణం చేయండి. ఆరు నుంచి పదకొండు అధ్యాయాలు చదవండి, చాలా మంచి ప్రయోజనం పొందుకోవచ్చు. అలాగే లలితా సహస్రనామ పారాయణం చాలా మంచిది. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం కూడా మీకు శుభాన్ని, ఆత్మస్థైర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరు అంకెల సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి రాజయోగము, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనము, సంతానయోగము, కుటుంబ సభ్యులతో అనుకూలత, తప్పకుండా ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం, ధనధాన్య వృద్ధి, సంతాన వృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతాన విషయంలో అనుకూలత, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్ట యోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్కి లాభం, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది యోగాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శనలు ఏర్పాటు చేసే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో తీర్థయాత్ర సేవన చేసే అవకాశం కనబడుతోంది. పోగొట్టుకున్న ధనాన్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశాలు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. తప్పనిసరిగా మీకు అనుకూలవంతమైన ఆర్థిక సౌలభ్యం, విలువైన బహుమానాలు అందుకునేటువంటి అవకాశం కనపడుతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో మంచి లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల అనుకూలత. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే శుభయోగాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గ్రీన్ మేనేజ్మెంట్కి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అనుకూలత, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకు కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అనుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి ఉంటుంది. వ్యాపారవేత్తలకు మంచి వ్యాపార లాభం. ఆన్సైట్ ఆపర్చునిటీ ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కనబడుతుంది. తప్పకుండా విదేశాల్లో మీకు సుస్థిర స్థానాన్ని పొందుకునేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతోంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక చింతన, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకునే అవకాశం, అనేక రకాలైనటువంటి ధనధాన్య వృద్ధి, కుటుంబ సౌఖ్యం, సోదరులతో మైత్రి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పబడుతోంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.